పుస్తక ప్రియులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న 38వ హైదరాబాద్ బుక్ ఫెయిర్ అట్టహాసంగా ప్రారంభమైంది. ఇందిరా పార్కు సమీపంలోని ఎన్టీఆర్ స్టేడియం వేదికగా ఈ నెల 19న ప్రారంభమైన బుక్ ఫెయిర్ ఇది 29 వరకు, అంటే మొత్తం 11 రోజుల పాటు ఈ పుస్తక మేళా జరగనుంది. గతేడాది 10 లక్షల మంది సందర్శించగా ఈసారి సుమారు 15 లక్షల మంది వస్తారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. మొత్తం 365 స్టాల్స్ ఏర్పాటు చేయగా ఇందులో 17 రాష్ట్రాల నుండి పబ్లిషర్లు పాల్గొంటున్నారు. 13 భాషల్లో లక్షలాది పుస్తకాలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. సందర్శకుల కోసం మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 9 గంటల వరకు ప్రవేశం ఉంటుంది. ఇక సామాన్య ప్రజలకు 10 రూపాయల టికెట్ ధర ఉండగా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఐడి కార్డు చూపిస్తే ఉచిత ప్రవేశం కల్పిస్తున్నారు. కేవలం పుస్తకాలే కాకుండా పుస్తకావిష్కరణలు, సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నారుల కోసం ప్లే ఏరియా, నోరూరించే తెలంగాణ వంటకాలతో ఫుడ్ కోర్టులను కూడా సిద్ధం చేశారు. నగరం నడిబొడ్డున జరగనున్న ఈ అక్షర జాతరను సందర్శించి అద్భుతమైన పుస్తక ప్రపంచంలో విహరించాలని నిర్వాహకులు కోరుతున్నారు.